ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని తరపున నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతూ ఉన్నాను. ఈరోజు వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా వచ్చినట్టు సందేశం ఏంటి అంటే కనుక, రేపే బిడ్డ ఉగాది. ఈ ఉగాది రోజు నీకు నీ చేతికి అంతులేనంత ధనం అనేది అందబోతోందమ్మా. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా అని బాబావారు అందుకోవడానికి అని చెప్పి ఏదో తెలియని ఒక సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మన చేతికి డబ్బు అందుతుంది, ధనం అందుతుంది, తప్పకుండా చూడగానే వెంటనే నా పాదాలను తాకు తల్లి, నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను అని మన సాయినాథుడు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. సందేశాన్ని ఎందుకు ఇలా చెప్పాలి అని అనుకుంటున్నారు, దానిలోని ఉన్న అంత అర్థం పరమార్థం తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకైతే లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్కి ఎవరైతే వస్తున్నారో చూస్తున్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఎలాంటి సమస్యలు బాధలు మీకు ఉన్నా సరే కామెంట్ అయితే చేయండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లు చదివించి తప్పకుండా ప్రేయర్స్ అయితే పెడతాను. మరి బాబావారి సందేశం వినే ముందు అందరూ చెప్తూ ఉన్నారు, అక్క మేము ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉన్నప్పుడు మాకు బాబావారి సందేశం రూపంలో మాకు తప్పకుండా మీ వీడియో అనేది వచ్చేస్తుంది. ఆ టైంలో మాకు ఏం చేయాలో పాలుపోక మేము దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటే బాబావారి సందేశం మాకు ఎంతగానో ఊరటను కలిగిస్తూ ఉంది. ఖచ్చితంగానండి బాబావారు మనకు, మనం బాబావారిని నమ్ముకుని బాబావారి మీదే మనం ఆధారపడి ఉన్నాం కనుక ఖచ్చితంగా మనకు బాబావారు హెల్ప్ చేస్తూ ఉన్నారని గట్టి నమ్మకం విశ్వాసంతో మనం ఉన్నాం కనుకనే బాబావారు మనకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. రేపు ఉగాది కదండి, మనమందరం కూడా చక్కగా ఉగాది సెలబ్రేషన్స్ అనేవి చక్కగా చేసుకుని ఈ రోజు నుంచినే బాబావారిని మనకు మన జీవితాల్లో కొత్త కొత్త జీవితంలో మార్పులు అనేది తప్పకుండా మనకు బాబావారు చూపిస్తారు. ఆ నమ్మకంతో మనందరం కూడా మనం గనక బాబావారి సమస్యలను బాబావారి దగ్గర పెడితే కనుక ఎలాంటి సమస్య అయినా సరే కానీ దానికి పరిష్కారం అనేది మనకు ఉన్న మనోవేదనలు కానీ, లేదంటే పిల్లలు ఏదైనా పొరపాట్లు వల్ల కానీ, భార్యాభర్తలు ఎటువంటి సమస్య అయినా సరే మనకి ఈలోపే ఉగాది వచ్చే గడియల్లోపే మనకు గనక తీరిపోవాలని మనస్ఫూర్తిగా నేను కూడా బాబావారిని నమ్మకంగా కోరుకుంటూ ఉన్నాను. మీకు కూడా నమ్మకం ఉంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందామా? మరి తక్షణమే చూడగానే నా పాదాలను తాకి చూడు. తప్పకుండా ఈరోజు నీ కల నెరవేరుతుంది. అలాగే నీ మనసులో ఉన్నటువంటి సంశయాన్ని తొలగించబోతున్నాను. నీకు అధిక మొత్తంలో ధనం లాభం కలిగేందుకు నేను ఎన్నో ప్రణాళికలను సిద్ధంగా చేశాను. నేను నీకు సహాయాన్ని అందివ్వబోతున్నాను. ఏ ధనం లేదని నిన్ను హేళన చేశారో, ఏ ధనం లేదని నిన్ను బాధ పెడుతూ ఉన్నారు, నిన్ను నీ కుటుంబాన్ని అవమానపరిచారో, ఏ ధనం లేక నీకు ఎన్నో అవస్థలు పడుతూ ఉన్నావో అవన్నీ కూడా, ఏ ధనమైతే నీకు ఆర్థిక ఇబ్బందులతో సతమతం అయిపోతూ ఉన్నావో, ధనం లేక ఎటు కదలలేనటువంటి పరిస్థితుల్లో నీకు నీ బిడ్డలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా సమకూర్చలేదని నీకు నువ్వే సంశయించుకుంటూ బాధపడుతూ ఉన్నావు కదా, ఆ ధనాన్ని నేను నీకు సహాయంగా ఇవ్వబోతున్నాను. ఈరోజు నేను నీకు అందివ్వబోతున్నానని నీ హృదయానికి అయినటువంటి గాయాలతో పోలిస్తే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా నీ చుట్టూ ఉన్నవారు ఎంతోమంది నిన్ను గాయపరుస్తూ ఉన్నారు. అయినా వారు గాయపరిస్తే మాత్రం నీకు ఏమైంది చెప్పు? నువ్వు అలా ఎప్పుడూ కూడా పెద్ద గాయంగా అయిపోయిందిగా, నువ్వేమీ బాధపడవలసిన లేదు. చూడు, నువ్వు నీవు ఎన్నో సహ ఓర్పు సహనాలను కలిగి ఉన్నావు కనుకనే ఇంకా ఇంత గట్టిగా దృఢంగా ఉండగలిగావు. మాటలు చెప్పినవి కొన్ని, చేతలు చూపించినవి కొన్ని, అలాగే స్వార్థం వేటుకు కూడా నువ్వు గురైపోయావు. అలాగే రాళ్ల దెబ్బలకు నిర్లక్ష్యమైనవి కొన్ని, చూపుల దాడికి కొన్ని, మౌనంగా వేడికి కొన్ని, ఏకాంతం రాల్చినవి ఎన్నో. ఇవన్నీ కూడా ఏనాడు కూడా నీకు మానని విధంగా పెద్ద పెద్ద గాయాలే అని అయ్యాయని నాకు బాగా తెలుసు. ఎంతమంది నిన్ను స్వార్థంగా ఎన్నో రకాలుగా మోసం చేసినప్పటికీ కూడా చిరునవ్వుతో వారికి ఏది కాకూడదు బాబా, నా నుంచి మనసుకు మన్ నువ్వు తోడుగా ఉంటే చాలు, నువ్వు నన్ను చూసుకుంటే చాలు, నాకు నువ్వు అండగా ఉంటే చాలు అని అన్నావు. కానీ నిన్ను బాధ పెట్టిన వారిని కానీ, నిన్ను నిర్లక్ష్యంగా చూసిన వారిని కానీ, లేదంటే నీపై నిందలు మోపిన వారిని కానీ, లేదంటే నిన్ను నిర్లక్ష్యంగా చూసిన వారిని కానీ ఎప్పుడు కూడా నువ్వు ఎవరిని కూడా నీ హృదయానికి అంత గాయపరిచినా సరే ఎవరిని నువ్వైతే బాధ పెట్టనే లేదు. నీ మాటలతో కానీ చేష్టలతో కానీ ఎవరిని కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టనూ లేదు. నిజంగా ఎంత మంచి మనసు అమ్మా నీది. ఇలాంటి వారు ఈ రోజుల్లో ఉంటారా చెప్పు అనే విధంగా నువ్వు నీ ప్రవర్తన ఉంచుకున్నావు. ఒక్కొక్కసారి నువ్వు నా భక్తురాలువు, భక్తుడు అయిన నాకు ఎంతో గర్వంగా కూడా ఉంటుంది. చూడమ్మా, కొత్త పరిచయం వలన కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఉన్నావు. నీ పరిస్థితులను కూడా నీ యొక్క ప్రవర్తన మాత్రం ఎప్పుడు కూడా మార్చుకోవద్దు. కొంతమంది నిన్ను ఆసరాగా తీసుకుని కేవలం వారు ఏవో కొన్ని పనులకు లేదంటే ఆదాయాన్ని కొంత నీ నుండి అంటే తెలుసుకున్న తీసుకున్న జ్ఞానాన్ని పొంది ఇప్పుడు కాస్త ధనాన్ని సంపాదిస్తూ నిన్ను హేళనగా చూస్తూ ఉండవచ్చు. అలాగే నిన్ను అలాగే నీ మాటలను పూర్తిగా అసలు అవాయిడ్ చేస్తూ కూడా ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం అవి ఏవి కూడా పట్టించుకోవద్దు. వారిని చూసి చిరునవ్వు నవ్వుకో. ఎందుకు అంటే అదంతా కూడా నీ ద్వారా వారికి వచ్చిందే కనుక వారిని చూసి నువ్వు గర్వంగా ఉండాలి. నీ జ్ఞానంతో వారు ఈరోజు రూపాయి సంపాదించుకుంటున్నారు అంటే అది కేవలం నువ్వు వారికి పెట్టినటువంటి భిక్షగా మాత్రమే భావించు. కాబట్టి వారికంటే నీవే ఎక్కువ రెట్లు గర్వంగా తలెత్తుకు నిలబడాలి. వారికి దారి చూపించినటువంటి అమృత మూర్తివి నీవు కనుక నీ యొక్క ప్రశంసల వర్షం వారికి దక్కింది కనుక అదంతా కూడా నీకే దక్కినట్టు. చూడమ్మా, మనం చెప్పేటటువంటి మంచిని కూడా చెడుగా తలిచేవారిని మంచి చెప్పి శత్రువుగా మారడం ఎంత మౌనంగా ఉంటామో ఈ లోకంలో మనకు అంత మంచి గౌరవాన్ని అలాగే కొన్ని ఉన్నతమైనటువంటి స్థానాలు తప్పకుండా దక్కుతాయి. నువ్వు ఎంత మంచి చెప్పినా ఎదుటివారు చూడు నిన్ను ఏ విధంగా చెడుగా తలిచారో వారి గురించి కోసం నువ్వు నిన్ను కేవలం ఒక ఆటబొమ్మలా మార్చుకున్నారు, నిన్ను కూడా మార్చేశారు. చూడమ్మా, ఇక నుండైనా తెలుసుకుని ఎవరి ద్వారా ఎప్పుడు కూడా ఎవరైనా నీ దగ్గరకు వచ్చినా సరే, అంటే సహాయం కోసం వచ్చినా నిజంగా వారు నీ దగ్గర సహాయం కోరే విధంగా వచ్చారా అనేది నువ్వు ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకో. ఆ తర్వాత ఎప్పుడు సహాయాన్ని నువ్వు అందివ్వు. ఎవరు తమ తలరాతను తమ అదృష్టంగా భావిస్తారో వారికి ఎప్పుడు కూడా భగవంతుడు అనుకూలంగా ఉంటారు. ఎవరైతే తమ యొక్క తలరాతను దురదృష్టంగా భావించుకుంటారో అలాంటి వారికి ఎప్పుడు కూడా అన్నీ వ్యతిరేకంగా జరుగుతూ ఉంటాయి. కనుక నువ్వు ఎప్పుడు కూడా ధనం లేదనో లేకంటే లేకుంటే సమస్యల వలనో కోరికలు లేవనో ఇవన్నీ కూడా అసలు పట్టించుకోలేదు. అంతా కూడా నా అదృష్టం, నా తలరాత ఇలా రాస్తే అలా జరుగుతుంది అనుకున్నావు. కానీ ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్ మైండ్తోనే ఆలోచించావు. కనుక ఈరోజు నీకు అధిక మొత్తంలో ధనంతో నేను నీ ముందుకు రాబోతున్నాను. ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే ఈ పాదాలను ధరించు. నువ్వు ఈ పాదాలను తాకి నీ మనసులో ఉన్నటువంటి కోరికను తలుచుకో. ఈరోజు నేను నీ మాటలను, నీ బాధను, సూర్యగ్రహణం కూడా ఈరోజు చేసుకుని నేను స్వయంగా కదిలి నీ వద్దకు వస్తాను. అదే రావాలి, ఇది కావాలి, కావాలి నీకు వీళ్ళు కావాలి, అది నువ్వు ఇది ఇవ్వు అని అంటూ భగవంతుని తెగ ప్రార్థించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అడిగినవి లేకుంటే రాలేదని, ఇవ్వలేదని భగవంతుని తెగ నిందించేవారు కూడా చాలామంది ఉన్నారు. కానీ నువ్వు నా బంగారు తల్లివమ్మ, ఎప్పుడు కూడా నీకు అది కావాలి, ఇది కావాలి అని వాళ్ళు వీళ్ళు కావాలని ఎప్పుడు కూడా ఏది అడగలేదు. బాబా, నువ్వు నన్ను ఎప్పుడు కూడా అడగలేదు. అలాగే నీ స్వార్థం కోసం ఎప్పుడు కూడా నన్ను ప్రార్థించనే లేదు. అలాగే నేను ఎప్పుడు కూడా నీకు అనుకూలంగా, అలాగే నువ్వు అడిగినవి ఇవ్వలేదని నాపై ఎప్పుడు నిందలు కూడా వేయలేదు. కానీ నువ్వు చేసినటువంటి కర్మల తాలూకాగా ఏది ప్రాప్తమో, ఎంతవరకు ఏది సొంతమో అవన్నీ కూడా సమయానుకూలంగా నీ జీవితంలోనికి వచ్చాయి అని చెప్పి భావించావు. చేస్తున్నటువంటి కర్మలను బట్టి నీ ప్రతి ఒక్కటి కూడా దక్కుతాయని మరచిపోకుండా జ్ఞాపకంతో ప్రతిరోజు కూడా మౌనంతో ఓర్పుతో అన్నీ భరిస్తూ వచ్చినందుకు నిజంగా నీకు నేను కృతజ్ఞతలు చెప్తున్నాను తల్లి. నీలాంటి వారు ఈ లోకంలో అడ్డు నీ నుండి ప్రతి ఒక్కరు కూడా సమాజంలో నీ నుండి అన్నీ తెలుసుకోవాలి. నీ నుండి ప్రతి ఒక్కటి కూడా నేర్చుకోవాలి కూడాను. అవన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయమ్మా. చూడు తల్లి, నువ్వు విన్న విని విన్నట్లుగా కొన్ని చూసినా కనపడినట్లుగా ఉండు. సమయం ఇప్పుడు నీది కానప్పుడు సంశయం సంయమనం చాలా ముఖ్యం కనుక నీకు సంయమనంగా ఉండు. తరువాత నీ జీవితం పూలబాటగా ఉంటుంది. చింత ఎందుకు బిడ్డ, నేను నీకు ఎప్పుడు కూడా కనుపాపలాగానే ఉంటానమ్మా. నాపై నువ్వు కొండంత భారాన్ని మోపి హాయిగా ఆనందంగా నీ జీవితాన్ని అనుభవించు. నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసు కదా. ఏమి అనుకున్నట్లు జరగడం లేదని దిగులు చెందుతున్నావా? వద్దమ్మా, నీ దశ మారే రోజులు తప్పకుండా ఖచ్చితంగా తీసుకుని నేను వస్తున్నాను. ఉగాదితోనే వచ్చేస్తున్నాను. ఇది నీ పైన ఒట్టు పెట్టి మరీ చెప్తున్నాను బిడ్డ. నీకు ఉన్నట్టుండి కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. నా పాదాలను తాకుతూ ఉండు, నన్ను ప్రార్థిస్తూ ఉండు. నీ సమస్యలన్నీ కూడా నా వలన తీరిపోతాయి. వచ్చే నెల నాటికి జీవితం అంతా ఆశ్చర్యంలో పోయేలాగా చేస్తాను. నువ్వు నువ్వు మర్చిపోయేలాగా ఆర్చిపోయేలాగా నేను చేస్తాను కదా. అన్నీ కూడా నీ జీవితమే ఒక అద్భుతంగా మార్చబోతున్నాను. మరి ఆ నమ్మకాన్ని నువ్వు కలిగి ఉండాలి. అంతేకాని నీ జీవితంలో అకస్మాత్తుగా అనుకూలమైనటువంటి మలుపు కోసం నువ్వు సిద్ధంగా ఉండు. ఊహించరాని ఆశీర్వాదంతో అద్భుతాల దారిలో నువ్వు నడవబోతున్నావు. నీ పురోగతిని ఇక ఎవరు కూడా అడ్డుకోలేరు తల్లి. సంతోషంగా ఆనందంగా నీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించడానికి నువ్వు సిద్ధంగా ఉండు. ఎప్పుడు కూడా ఆనందంగా ఉండు. ఈ బాబా నీకు తోడున్నానని ఎప్పుడు కూడా నువ్వు నమ్మినట్లయితే చాలు. ఈ ఉద్యోగం కాకుండా మరొక మంచి ఉద్యోగం ఏదైనా మంచిగా హైడ్ అనుకు చేసుకున్న అటువంటి ప్రమోషన్ ఉండేటటువంటి జాబ్లో నాకు ఏదైనా ఉద్యోగం ఉంటే బాగుండు, లేదంటే ఆ పిల్లకి చా మా అమ్మాయికి రోజు నుంచి ఎన్నో రోజుల నుంచి సంబంధాలు చూస్తున్నాం కానీ మంచి సంబంధం కుదరటం లేదు బాబా అని ప్రతి ఒక్కరు కూడా నీ మనసులో ఏదో ఒక కోరిక చెప్పుకుంటుంటారు కదా. బాబా వారికి ప్రతిరోజు కూడా మనం మాటలను వింటూనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే కాలం కలిసి రావాలి కదా అంటారు. మరి మనకు కూడా కాలం అనేది తప్పకుండా కలిసి రావాలి కదా. అదేవిధంగా మనకి ఏదైనా కానీ అదృష్టం అనేది అంటే మన జీవితం మొత్తం కూడా అప్పగించినంత ఆవగించంత అదృష్టం ఉన్నా సరే ఎలా ఉంటుందో తెలుసా? అది భగవంతుడు మనకు స్వయాన ఇస్తే రాదు, అది వాళ్ళకి వాళ్ళు పొందేటట్టు కావు. కనుక మనం కూడా అదృష్టాన్ని పొందేటటువంటి అర్హతను ఉంటే బాగుండు అని మనం అనుకుంటూ ఉంటాం కదా. కానీ మనం చేసినటువంటి పాప పుణ్యాల ఫలితంగా, కర్మల ఫలితంగా పొందాలి అనే దాన్ని భగవంతుడు ముందే నిర్దేశించి ఉంటారు. అంటే మనకు మనమే మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం అంటారు చూడు, అలా పూర్వజన్మ సుకృతాన్ని బట్టి మనం ఏదైనా మనం చేసుకున్నటువంటి పాప కర్మల ఫలితంగా మనకు ఒక మంచి అంటే జరగాలన్నా లేదంటే ఒక అదృష్టం కలిసి రావాలన్నా కూడా ఏదైనా సరే దాంట్లోనే ఉంటుందని తెలుసుకోవాలి. దాన్ని అనుసరించి ఈ జన్మలోనే కానీ మనం ఏ జన్మలో ఏ పుణ్యం చేస్తుంటామో కానీ బాబావారి భక్తులకు అయ్యాం కనుక నిజంగా అంటే చాలా అంటే చాలా అదృష్టవంతులుగా భావించి ఎక్కడైనా సరే బా సాయినాథుని మార్గంలో మనకు అన్నీ తెలిసి, అలాగే మనం ఏదైతే కానీ కొంచెం లేట్ అవుతున్నా లేదంటే మనకు మన కోరిక నెరవేరినప్పుడు బాబావారిని దూషించడం, లేదంటే జరిగి జరగనప్పుడు సాయినాథుని పొగడటం, జరిగినప్పుడేమో సాయినాథుని పొగిడి ఈ విధంగా కరెక్ట్ కాదండి. మనం మనం ఎప్పుడు తీరిపోవాలనేది సాయినాథుని చేతుల్లో ఉంటుంది కనుక సాయినాథుని ఏమి చేతకా కాదండి. లేదంటే సాయినాథునికి మనం మన నుండి ఆశించి పూజించలేకపోయినా సరే, వ్రతం చేసినా వ్రతం చేయకపోయినా, ఉపవాసాలు ఉండలేకపోయినా సరే సాయినాథుడు ఎప్పుడు కూడా మన బాబావారు ఎప్పుడు కూడా ఒకే రూపంలో ఉంటారు కనుక మనం ఒకే మనసుతో ఉంటారు కూడా. అలాగే మనిషిలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా మారిపోయేటటువంటి భగవంతుడు కాదండి సాయినాథుడు. భగవంతుల్లో సాయినాథుడు కరుణామూర్తి అని మనందరికీ తెలిసినటువంటి విషయం. ఈ కలియుగంలో సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క రూపంగా మన సాయినాథుడు మనం ప్రతి ఒక్కరూ కూడా పూజించుకుంటూ ఉందాం ఈ ఉగాది నుంచి కూడా. కనుక భగవంతుని యొక్క అవతారం అయినటువంటి మన సాయినాథుడిని మనం అంత ఈజీగా అంటే మన కష్టం నెరవేరడం లేదు కనుక బాబా నువ్వు లేవు అనేటటువంటి పదాన్ని మనం ఈజీగా అంటూ ఉంటాం. నిజంగా ఆ కష్టం మనల్ని బాధిస్తూ ఉన్నప్పుడు కూడా క్షణక్షణం కూడా మన నాలుకపై సాయి నామమే వస్తుంది. బాబావారు నిజంగా నువ్వు చూస్తున్నావా లేదా, ఏంటి మాకు ఈ కష్టం, మాకు ఈ కోరిక ఇన్నాళ్ళ నుంచి ఎంత కష్టపడుతున్నామో నువ్వు చూస్తూనే ఉన్నావు, ప్రతిఫలం అనేది ఏది బాబా అని అనుక్షణం కూడా సాయినాథుని పరిస్త పరితపిస్తూ మనం సాయినాథుని కోసం ఏదో ఒక చిన్న సహాయమైన బాబా అందివ్వకపోతారా అనేటటువంటి ఆశతో ఎంతగానో మనమైతే ఎదురు చూస్తుంటాం కదా ఫ్రెండ్స్. కానీ అది మనమైతే వాస్తవమే. కానీ అలాగే మనకు ఎవరైతే మనం సాయినాథుని పట్ల శ్రద్ధ సబూరిని అపూర్వమైనటువంటి నమ్మకాన్ని ఏర్పరచుకుని సాయినాథుని అంటే నిరంతరం నిత్యము ప్రతినిత్యము లేచింది మొదలు పడుకునే పోయే వరకు కూడా ప్రతిసారి కూడా సాయినాథుడికి ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉండడం వల్ల ఏమవుతుంది అని అంటే, నా తల్లి నా బిడ్డ ఎంత కష్టంలో ఉన్నా కానీ లేదంటే ఎంత శ్రమ చేసినా సరే కానీ నన్ను మరచిపోనే లేదు, నన్ను జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నది, పదే పదే ఏదో ఒక సమయంలో నాకు ఇది చేశావు బాబా, ఇలా చేశావు, ఇలా జరుగుతుంది బాబా అని తన వంతుగా తను నాకు విన్నవించుకునే ఉంటుంది. మనం కూడా సాయినాథునికి ఏమాత్రం కూడా శ్రమ లేకుండా సాయినాథుడు చేసినటువంటి శ్రమకు అద్భుతమైనటువంటి ప్రతిఫలాన్ని ఇస్తేనే కదండి బాబావారు కూడా అనుకుంటారు. కనుక మన వైపు నుంచి మనం న్యాయంగా ఉండాలి అనేది చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అయినా కూడా కొంతమందికి అలాంటప్పుడు ఏం చేస్తాము అంటే కనుక, నువ్వు నిజంగా ఉన్నావా బాబా, మేము ఎంత నరకంలో చూస్తున్నామో నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, అయినప్పటికీ ఎందుకు బాబా మమ్మల్ని పరీక్షిస్తున్నావు అని అనుకుంటూ ఉంటాం. నిజంగా ఆ బాధలకు వాళ్ళకు మాత్రమే తెలుస్తుందండి. లేకపోతే ఏంటండి ఏంటంటే కొంచెం ఓపికగా మీరు ఉన్నటువంటి బాధను ఓర్చుకుని సాయినాథుని నామాన్ని స్మరిస్తూ ఉండాలి. చేసేటటువంటి పాపకర్మల ఫలితంగా కొన్ని తప్పవు, అనుభవించి తీరాలి. ఎవరు ఏ రూపంలో ఏ విధమైనటువంటి సమస్యలను ఎదుర్కోవాలో, ఏ విధమైనటువంటి అదృష్టాన్ని పొందాలో ఇవన్నీ కూడా మనం పుట్టక ముందే మనకు బ్రహ్మదేవుడు మన తలరాతను నిర్దేశించి ఉంచుతారు. కనుక కను మనం మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజున ఒక్కొక్క సమస్యను కానీ లేదంటే కనుక మనం మన కోరికలు నెరవేర్చుకోలేక అనారోగ్య సమస్యలకు వీటన్నిటికీ కూడా ఏదో ఒక రోజు పొందాలని చెప్పి మనం మనకు ఉంటుంది కనుక ఆ సమయంలో మనం అది అనుభవించక తప్పదు. అటువంటి అప్పుడు సాయినాథుడిని దూషించకుండా సాయినాథుడిని అర్థం చేసుకోవాలని నేను అనుకు అంటున్నాను ఫ్రెండ్స్. అంతులేనంత సంతోషాన్ని ఇవ్వడం నీకు చాలా చాలా అంటే సింపుల్గా ఈ సాయినాథునికి ఉంది కనుక ఈ అంతులేనంత సంతోషాన్ని ఈరోజు నేను నీకు ఒక మంచి శుభవార్తలా వినిపించబోతున్నానమ్మా. నువ్వు దేని గురించి అయితే బాధపడుతూ నన్ను అడిగావో అందులోనే నీకు ప్రతిఫలం కనిపించబోతుంది బిడ్డ.
కనుక నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకాన్ని నీకు కృతజ్ఞతల్లోనే అంటున్నాను. మరో చక్కటి ఎప్పుడు కూడా అవకాశాలు కల్పిస్తూ ఉంటాను నీకు. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలను అందుకున్న నీకు ఇక నుంచి కూడా ఈ ఉగాది నుంచి అన్ని మంచి సమస్యలే, అంటే మంచి కర్మ ఫలితాలను నువ్వు అనుభవిస్తున్నావు. మంచి మంచి సంతోషకరమైనటువంటి రోజులు నీకు పరిచయం చేయబోతున్నాను. నీకు నీ బంధం నీకు దూరమైంది, చాలా బాధపడుతున్నావు. ఏవైతే నువ్వు తప్పుడు బంధువుల వల్ల కోల్పోయావో అవన్నీ కూడా బాధపడుతున్నావో ఆ తప్పులను కూడా నీ జీవితంలో ఇంకా ఎప్పుడు కూడా రానివ్వనండి రానివ్వకుండా తోడు లేనటువంటి నీ దారిలో నీకు ఇప్పటికే ఒంటరైపోయావు. అలాగే నీడలా నేను ఎప్పుడు కూడా నేను కాపాడుతూ వచ్చాను, కానీ ఇక నుంచి నువ్వు తోడుగా నీడగా ఎల్లప్పుడూ నీ దారిలో నువ్వు ఒంటరిగా ప్రయాణించవలసిన అవసరం లేదు. నీ బంధం అయితే నిన్ను తప్పకుండా వెతుక్కుంటూ చేరుకోబోతుందని చెప్తున్నానని నీకు నీ నీ దగ్గరకు కాబోతుంది. నీ వల్లే నీకు ఎప్పుడు కూడా మంచిగా తోడుగా నీకు ఎక్కడుంటే అక్కడ ఎప్పుడు కూడా కాపాడుకుంటాను. ఇన్నాళ్ళు రానటువంటి అనుభవాలను దాచుకున్నటువంటివి ప్రతి మాటను ప్రతి వారితో ప్రతిరోజు నువ్వు చాలా అంటే అలాగే నీ మనసులో ఉన్నటువంటి బాధను అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. నిన్ను అర్థం చేసుకోగలను, అర్థం చేసుకునేటువంటి బంధం నీకు నిన్ను పరితపించడం ఒక అర్థం ఉంటుంది. కానీ నిన్ను అర్థం చేసుకోలేనటువంటి బంధాన్ని నువ్వు దూరం చేసుకుని చాలా బాధపడుతూ ఉన్నావు. నీ మనసు ఎప్పుడూ కూడా ఎంతగా ఆనందించబడుతుందో నువ్వు ఈరోజు తప్పక తెలుసుకుంటావు. చూడమ్మా, నీ మనసు ఎంతో ఆనందంతో ఉల్లాసంతో పరవళ్ళు తొక్కబోతుంది. మంచిగా నీకున్న రోజులను కోల్పోయినటువంటి జీవితాన్ని రోజులన్నీ కూడా వారితో కలిసి ఆనందించండి. ఆనందంగా గడపబోతున్నావు. నీ బాధ ఏదైనా సరే కానీ, సంతోషం ఏదైనా సరే కానీ అసలు నిజంగా ఒక విగత జీవిలాగా మారిపోయావు. ఏ బంధం కోసం అయితే ఇన్నాళ్ళుగా నువ్వు పరితపించావో ఆ బంధమే ఈరోజు నీ వాకిలి ముందు నిల నిలవబడు నిలబడుతుంది. చూడు, బంధం అనేది బాధ, ఇంకా నీ బాధను పంచుకునేలాగా ఉండాలి కానీ బాధ పెట్టేలాగా ఉండకూడదు. నీ నుండి నీ బంధంతో జాగ్రత్తగా ఆనందంగా రేపు ఉగాది నుంచి గడపబోతున్నావు. ఎలాంటి మాటలు వచ్చినా కానీ ఒక్క రోజులోనే అన్నీ తిరిగి మీ చెంతకు మీ మధ్యలోనే ఉండి కేవలం తర్వాత రోజుకు దూరం అయ్యేలాగా చేస్తాయి. కాలం ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండదు. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండవచ్చు, కానీ మరలా మనం బాధ పెట్టకపోయినా కానీ మనల్ని బంధం బాధ పెట్టిన వారు బాధ పెట్టేటటువంటి రోజు అంటూ ఖచ్చితంగా వస్తుంది. కనుక నువ్వు ఏవైతే బాధ పెట్టావో నీకు ఎన్ని ఇబ్బందులు బంధం కొన్ని లేనిపోని విషయాలు కల్పించి పెట్టడం వలన, లేదంటే మీకు మీరుగా ఏదైనా కానీ కొన్ని తప్పుల వలన బంధాన్ని మిస్ చేసుకున్నవారు కానీ మీ తప్పును తెలుసుకుని ఒక అడుగు ముందుకు వేయడం వలన వచ్చేటటువంటి నష్టం ఏమీ లేదు. అలా ఒకరికి ఒకరు క్షమాపణ అని చెప్పుకోవడం వలన జరిగేటటువంటి ప్రమాదం కూడా ఏమీ లేదు. ఎందుకంటే ఒకరికొకరు అర్థం చేసుకుని చక్కగా మీరైతే మంచిగా మునుపటిలాగా ఆనందంగా ఉండవచ్చు. క్షమించమని అడగడంలో తప్పేమీ లేదు. కానీ కనుక ఎప్పుడు కూడా మీకు ఉన్నటువంటి ఈగోలు అనేవి పక్కన పెట్టేసి ఈరోజు ప్రతి ఒక్క బంధాన్ని కూడా దగ్గర చేసుకోవడం తెలుసుకుంటే మీకే మంచిది.
మీకు కావలసినటువంటి బంధాల వెంట పరిగెత్తకుండా మన దేహానికి అలసట అనేది ఎప్పుడు కూడా రాదు. గోరంతా తెచ్చుకుని నువ్వు నీ మనసును చంపుకోవద్దు. మనసును పదులుపరుచుకుని నీ పక్కన చక్కగా బంధాన్ని ఆహ్వానించి ఇరుగు పొరుగు వారు కూడా మీకు ఎంత గౌరవంగా ఎంత చక్కగా బంధాలను గౌరవిస్తారు అని అనుకునే విధంగా మీరు ఉండాలి. అలా బ్రతకాలి. కనుక ఇప్పటి వరకు మీరు అంటే ఇప్పటి వరకు మీ ప్రవర్తన చూస్తే రేపటి రోజున మీ పిల్లలు కానీ లేదంటే మీ కుటుంబ సభ్యులు కానీ మీతో తిరిగి అదే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏదైనా సరే కానీ జాగ్రత్తగా ఆలోచించి మన నడవడిక ఉండాలి. కానీ జీవితంలో అనుకున్న అన్నీ కూడా ఎప్పుడు కూడా పొందలేకపోవచ్చు ఏమో, కానీ జీవితంలో మనకు తగిన విధంగా మనం నడుచుకున్నటువంటి జ్ఞానం భగవంతుడు మనకు ప్రసాదించే తీరుతారు. కనుక మనం జాగ్రత్తగా ఈ జీవితం అనుభవించాలి. ఈ ఉగాది నుంచి ఈ జీవిత ప్రయాణంలో సాఫీగా సాగిపోవాలన్నా, అడ్డుదారుల్లో వెళ్ళాలన్నా అన్నీ కూడా మన చేతుల్లోనే ఉంటుంది. జాగ్రత్తగా అడుగులు వేసినందుకు మనం ఎప్పుడు కూడా భగవంతుడు మనల్ని గమనిస్తూనే ఉంటారు. నమ్మినటువంటి భగవంతుడు తోడుగా ఉన్నట్లయితే, వింటున్నాడని అనుకున్నట్లయితే, ఒక ధైర్యంతో మనం అడుగు ముందుకు వేసినట్లయితే తప్పక మనం వెళ్ళే దారిలో సాయినాథుడు మనకు తోడుగా ఉండి, మరి ఈ రోజున ఏదైతే నీ బంధాన్ని కోల్పోయానో చెప్పి నువ్వు ఎంతో బాధపడుతున్నావో ఆ బంధం మరలా తిరిగి ఇవాళే వస్తుందని, తిరిగి ఆ బంధంతో మీరు కుటుంబ సభ్యులందరూ కలిసి సంతోషంగా ఆనందంతో గడపాలని ఈ సాయి కూడా ఎప్పుడు కూడా కోరుకుంటూనే ఉన్నాను. ఎవరిని కూడా బాధ పెట్టవద్దండి. ఎవరిని కూడా మీ మనసులతో మీ చేతలతో ఎప్పుడు కూడా హింసించొద్దండి. ఎవరి జీవితం ఎలా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని మీరు తప్పకుండా గ్రహించుకోండి. జీవితం చాలా చిన్నది, అందులో మనం ఎలా గడిపామా ఎలా ఉన్నామా అనేటటువంటి విషయాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుని జాగ్రత్త పడండి. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అను అనుభవించినటువంటి తప్పకుండా ఒక మంచి శుభవార్తను నీకు నీ సాయి పాదాలను ఆశ్రయించిన నీకు ఎప్పుడు కూడా అన్యాయం జరగదమ్మా. ఎప్పుడు కూడా నేను విన్నంటే ఉండి నీ జీవితాన్ని మిమ్మల్ని చక్కగా కాపాడుతుంటాను. జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు అనుభవించిన నీకు జీవితం ఇప్పుడు సంతోషకరమైనటువంటి శుభవార్తలు తప్పకుండా అందించబోతున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండండి. ఎవరిని బాధ పెట్టవద్దు. ఎవరిని మీ మనసులతో మీ చేతులతో ఎవరిని కూడా హింసించవద్దు. భగవంతుడు అందరికీ కూడా సంతోషాలను తప్పకుండా అందిస్తాడు. ఆ సంతోషంలో మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. చూశారు కదండి, సాయినాథుడు ఇచ్చినటువంటి సందేశం అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా నేను వీడియోకైతే లైక్ చేసి మరి కొంతమంది సాయి బిడ్డలకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. నేను మీ గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా మీకు ప్రేయర్స్ అయితే చేయిస్తాను. రేపు saibaba సన్నిధి ద్వారా వచ్చిన సందేశంతో మళ్ళా కలుద్దాం. మన కుటుంబంపై ఎల్లవేళలా సాయినాథుని కృప ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, మనకు సాయినాథుని ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, ఎప్పుడు కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని ఆరో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యంతో ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలని, అందరిలో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.